Guard!
श्रीमान, आपके निरीक्षण के लिए होमगार्ड सम्मान परेड के लिए हाजिर है।
సార్, ఈ యొక్క హోంగార్డ్స్ యూనిట్ అనేది సెల్ఫ్ సర్వీస్ యూనిట్ సార్. అది కూడా నిస్వార్థంగా పనిచేస్తూ పోలీసు వారికి.
హలో, వేదిక అలంకరించిన పెద్దవాళ్ళందరికీ మా హోంగార్డ్ తరఫున, మా వీర్స్ తరఫున, యూనిట్ మా డిఎస్పీ గారి తరఫున అందరికీ అభినందనలు సార్. నేను చిన్న చిన్న చదువులు చదువుకుని హోంగార్డ్లో సర్వీస్ చేస్తున్నాను సార్. నా సర్వీస్ 41 ఇయర్స్ అయిపోయింది సార్. 85 డిసెంబర్లో సెలెక్ట్ అయినాం సార్. 86లో జాయిన్ అయినాం సార్. అప్పటి నుంచి అంచెలంచెలుగా పెరుగుతున్నాం సార్.
హోంగార్డ్ రైజింగ్ డే దినోత్సవానికి వచ్చేసిన హోంగార్డ్ అందరికీ, వేదికగా అలంకరించిన Tirupati జిల్లా అధికారులకు మరియు అందరికీ నా అభినందనలు. హోంగార్డ్స్ ఇనిషియల్గా ఇందాక మీ అందరూ చెప్పినట్టుగా స్టార్టింగ్లో వాలంటరీ పోలీసుగా అయినా ఇప్పుడు పోలీసులో భాగం. ఎవరు కూడా వేరే వింగ్గా చూడట్లేదు, వేరే విభాగంగా చూడట్లేదు. కేవలం మీ అందరికీ కూడా అభినందనీయం. మీరంతా హోంగార్డ్ ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నందుకు, సమాజానికి సేవ చేస్తున్నందుకు పోలీసులో భాగంగా ప్రతి సంవత్సరం రైజింగ్ డే పెట్టుకొని మీ సమస్యలు అట్లీస్ట్ మేము ఉన్నామని గుర్తించడానికి ప్రభుత్వం ఈ రోజున జరుపుతోంది. తప్పకుండా ప్రతి రైజింగ్ డే రోజు మీ సమస్యలు ఖచ్చితంగా అక్కడ డీజీ గారు అటెండ్ అయ్యింటారు. దగ్గరున్న హాస్పిటల్స్తో మాట్లాడి మినిమం టెస్ట్, వైటల్ టెస్ట్ ఏవైతే ఉన్నాయో CBP and cardio and vital భోజనం పెట్టి వాళ్ళతో పాటు మెమెంటో ఇచ్చి 10,000 రూపీస్ చెక్ ఇస్తాం.
Right, thank you, thank you. అలాగే సార్. శ్రీనివాసులు 28, next 133, 74 over Rajasekhar, SD number 01.